గద్వాల్ పోలీస్ స్టేషన్ సాక్షిగా ఘర్షణకు దిగిన మాజీ కౌన్సిలర్లు వారి అనుచరులు. జోగులాంబ గద్వాల్ జిల్లా హోలీ పండుగ సందర్భంగా ఇద్దరు మాజీ కౌన్సిలర్ల అనుచరుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. హోలీ ఆడిన అనంతరం గద్వాల్ సమీపంలోని నది వద్ద ఇరువురి అనుచరులు మద్యం సేవిస్తుండగా మాటామాట పెరిగి ఘర్షణకు దిగారు. వారి అనుచరులపై జరిగిన దాడిపై మాజీ కౌన్సిలర్లు కాంగ్రెస్ డిటిసి నర్సింహులు వర్గం, బీజేపీ రాజక నర్సింహులు వర్గం గద్వాల్ పట్టణ పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేసేందుకు రాగా ఇద్దరి మధ్య వాగ్వాదం జరగడంతో ఇరువురి మధ్య మాట మాట పెరగడంతో ఇద్దరి మధ్యలో తోపులాట చోటు చేసుకుంది. దీంతో ఇరు వర్గాల అనుచరులు సైతం మరోమారు ఘర్షణకు దిగారు. దీంతో పోలీసులు తక్కువ సంఖ్యలో ఉండడంతో పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో సమాచారం అందుకున్న రూరల్ ఎస్ఐ శ్రీకాంత్ హుటాహుటిన పట్టణ ఎస్ఐ కళ్యాణ్ రావుతో కలిసి సిబ్బందితో కలిసి ఘటన స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. అనంతరం రెండు వర్గాలపైన కేసు నమోదు చేసిన గద్వాల్ పోలీసులు.